Congress party Chevella parliament నియోజకవర్గం ఎవరు? patnam sunitha Mahender Reddy, జిల్లా పరిషత్ చైర్పర్సన్, వికారాబాద్ జిల్లా. ఏం పెడుతుంది? వికారాబాద్ జిల్లా నుంచి చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గం అంటే పార్లమెంట్, చేవెళ్ళ పార్లమెంట్ టికెట్ రేసులో ముందుకు వస్తుంది ఆమె. ఇక్కడ ముచ్చటైందనంటే మీరు గమనించాలి, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అధికారంలో ఉన్నది వాళ్ళే, టీడీపీలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నది వాళ్ళే, ఇప్పుడు కాంగ్రెస్ అధికారానికి వచ్చినాక అధికార దాహంతో మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చేది వాళ్ళే. ఎవరు వస్తున్నారయ్యా అంటే ఈ చేవెళ్ళ పార్లమెంట్ ఉన్నది ఉదాహరణ తీసుకుంటే సరే, అక్కడ గెలుస్తామా ఓడుతామా తర్వాత సంగతి. ఈ ప్రాంతాలల్లో ఎందుకు ఒక బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వద్దు? అది కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరు కానీ. మొదటిదాకా వికారాబాద్ చైర్పర్సన్గా చేసినటువంటి సునీత మహేందర్ రెడ్డి వాళ్ళ భర్తేమో ఎమ్మెల్సీ మంత్రి, తనేమో వికారాబాద్ జిల్లా చైర్పర్సన్. ఒకే కుటుంబంలో ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు కూడా ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారు, ఒక జిల్లాని శాసించేటువంటి స్థాయిలో ఉన్నారు. మళ్ళీ వస్తే చేవెళ్ళ పార్లమెంట్కి వాళ్ళే పోటీ పడుతున్నారు. వాళ్ళు వచ్చే వాళ్ళకు ఏం లేకున్నా ఇచ్చే వాళ్ళకని ఉండాలి కదా. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? బీసీలకు కాపాడతాం, బీసీలకు కాపాడతాం అన్నది. బీసీలు జనరల్ స్థానాలలో ఎందుకు బీసీలకు కేటాయించద్దు? అవకాశం ఉంటే బీసీలకు ఇస్తాం, మీరేంది అవకాశం ఇచ్చేది మాకు? ఓట్లేసారు మేము, ఓట్ల ద్వారా మీరు రాజకీయ లబ్ధి పొందేది మీరు. ఇక్కడ ఏమంటున్నా అంటే టీడీపీలో అధికారంలో ఉన్నది వీళ్ళే, కాంగ్రెస్లో అధికారంలో ఉన్నది, బీఆర్ఎస్లో అధికారంలో ఉన్నది వీళ్ళే. ఇప్పుడు కాంగ్రెస్ అధికారం వస్తే కాంగ్రెస్లోకి వచ్చేది వీళ్ళే. మరి ప్రజలు ఏమైపోవాలి? ఇన్నిసార్లు అధికారంలో ఉంటే మిత్రపక్షాలు ఏమైపోవాలి? ఇతర సామాజిక వర్గాలు ఏమైపోవాలి? కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలు ఏమైపోవాలి? అంటే ఈ రోజు గుర్తుకొచ్చింది. నిన్న మొన్నటి దాకా బీఆర్ఎస్ పార్టీలో పట్నం మహేందర్ ఉన్నప్పుడు ఆయన ఆగడాలు గుర్తు రాలేదా? పట్నం నరేందర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కొడంగల్ ఎమ్మెల్యే పోటీ చేసి రేవంత్ రెడ్డిని ఓడగొట్టినప్పుడు అప్పుడు గుర్తు రాలేదా? అప్పటి సంఘటనలు గుర్తులేవా? అంటే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ వారిని, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తూ ముందు కొనసాగిన వారిని, కాంగ్రెస్ పార్టీ కోసం కార్యకర్తల్ని, ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలు వంచించి నయవంచన గురి చేసిన వ్యక్తులు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పెద్దలుగా తీసుకొచ్చి కూర్చోబెడితే ప్రజలకే న్యాయం చేసినట్టు. మీ అధికార దాహం కాకపోతే ఒక బీసీని తీసుకోండి, ఇట్లా తీసుకొని ఒక దగ్గర టికెట్ ఇవ్వండి, ఓ టికెట్ ఇయ్యరు బీసీని తీసుకొని. మహబూబ్ నగర్లో ఒక బీసీకి టికెట్ ఇయ్యరు, దమ్ముంటే మహబూబ్ నగర్లో ఒక బీసీకి టికెట్ ఇవ్వండి. మన్నే శ్రీనివాసరెడ్డి అని మన ఎంపీగా మహబూబ్ నగర్ నుంచి ఆయన కొనసాగుతూనే ఉన్నాడు. ఆయన కాదని చెప్పి ఇప్పుడు ఆయన వచ్చినట్లేదని వాళ్ళ తమ్ముడు మన్నే జీవన్ రెడ్డిని పట్టుకొచ్చి ఆడ మళ్ళీ ఏమైపోయింది, అన్న ఆల్రెడీ ఎంపీగా ఉన్నాడు, వాళ్ళ తమ్ముని పట్టుకొచ్చి కాంగ్రెస్లో చేర్చుకున్నారు. అంటే ఒకే కుటుంబం నుంచి ఓ వ్యక్తి ప్రతిపక్షంలో, మరో వ్యక్తి ప్రధాన రాజకీయ పార్టీ అంటే అధికార పక్షంలో ఉన్నారు. ఎట్లా సమాధానం దొరుకుతుంది? ప్రజలకు ఏం న్యాయం చేసినట్టు? ఎంత హీనమైపోయిన రాజకీయాలంటే ఏడు అధికారం ఉన్నది మేమే, పైసలు మా దగ్గర, ఏ పార్టీని మమ్మల్ని మేము డబ్బులు ఇస్తే మమ్మల్ని చేర్చుకుంటుంది, మాకు పదవులు ఇస్తుంది. ఇదేనా మీ సిద్ధాంతం? మరి అట్టడుగు వర్గాలు ఏమైపోవాలి? మహబూబ్ నగర్లో కాంగ్రెస్ పార్టీ దమ్ముంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు సవాల్ చేస్తున్నామంటే ఎన్ రాజకీయాలు చూస్తే సిగ్గు అనిపిస్తాను. నిన్న మొన్నటి దాకా గిరే పట్నం మహేందర్ రెడ్డిని అందరు పొట్టు పొట్టు తిట్టారు ఇక్కడ వాళ్ళంతా.
Patnam Mahender రెడ్డిని పొట్టు పొట్టు తిట్టిర్రు. మళ్ళీ ఆఖరికి వస్తే వాళ్ళ కుటుంబీకుల్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేర్చుకొని చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గం అని చెప్పి ప్రచారం కూడా మొదలుపెట్టేశారు. ఎందుకు బీసీలకు ఎందుకు ఇవ్వాలి మరి? అల్లా అధికారులు అప్పుడు వీళ్ళే ఉండి అరాచకాలు చేసినట్టు మీరే చెప్పి మళ్ళీ అరాచకాలు సృష్టించిన వ్యక్తులు మళ్ళీ మీ పార్టీలో చేర్చుకోవడం అంటే మీరేం సంకేతం ఇస్తున్నట్టు? మహబూబ్ నగర్ దమ్ముంటే ఒక బీసీకి టికెట్, ఖమ్మంలో ఒక బీసీకి టికెట్, అక్కడ గెలిచే ప్రాంతాలు కాకుండా ఆడికి పోయి పొంగులేటి తమ్ముడి ప్రసాద్ రెడ్డికి కావాలన్నట. తర్వాత ఆ భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా ఉంటే తన భార్య నందినికి కావాలంట. మహబూబ్ నగర్లో చల్లా వంశీధర్ రెడ్డి మళ్ళీ పోటీ చేస్తారట. తర్వాత మన్నె జీవన్ రెడ్డి కొత్త ఆయన పట్టుకొచ్చి ఆయన రేవంత్ రెడ్డి ప్రొజెక్ట్ చేస్తున్నాడట. ఏది మరి బీసీలేడ వేరు? ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండలల్లా దమ్ముంటే కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ ఎవరైనా బీసీలకు అవకాశం కల్పిర్రు? అక్కడ ఒక బీసీకి అవకాశం కల్పిర్రు. కేవలం రాజకీయంగా ఉనికిని చాటుకునే ప్రయత్నంలో మా దగ్గర పైసలు ఉన్నాయి, బస్ మేము పటేళ్ళం, మేము మా దగ్గర పైసలు ఉన్నాయి, మేము ఏం చేసినా చెల్తుంది అన్నట్టుగా మేము అల్లకపోయినా మేమే ఉంటాం, ఇళ్ళకపోయినా మేమే ఉంటాం, మీరు ఏం చేస్తారు చేసుకొని ప్రజలను గాలికి వదిలేసి ఏడవైనా గీళ్ళే. మళ్ళా తమ్ముడో పార్టీలా, అన్నో పార్టీలా, భార్యో పార్టీలా, భర్తో పార్టీలా, ఏడ చూసినా పదవులు ఉండాలి, మేము దర్జాగా ఉండాలి, మేము ఎంజాయ్ చేయాలి. ఇదేనా మీ సిద్ధాంతం? మీ యొక్క కర్త కర్మ క్రియ అంతా కూడా ప్రజలు నయవంచనకు గురి చేయడమేనా? ప్రజలను పావులుగా చేసి వాళ్ళ సెంటిమెంట్, వాళ్ళ యొక్క ఏమంటారు, వాళ్ళ ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ శవాల మీద పేలాలి అనుకున్న రకం మొత్తం ఇదంతా కూడా. వాళ్ళతో జెండాలు కట్టించి, వాళ్ళతో జెండాలు మోయించి, వాళ్ళతో పనులు చేయించుకొని, వాళ్ళు రెచ్చగొట్టి ఇతర ప్రతిపక్ష పార్టీల మీద లేకుంటే అధికార పక్షం మీద యుద్ధాలు చేయించి ఆఖరికి వస్తే అన్నులను గుంజుకొని మళ్ళీ వాళ్ళకే పదవులు ఇస్తామంటే మరి ఇక్కడ కష్టపడ్డ కార్యకర్త ఏం కావాలి, ఇక్కడ నాయకుడు ఏం కావాలి, లేకపోతే ముఖ్యంగా బీసీలు ఏం కావాలి? ఎడబైన వీళ్ళే ఉండాలనా? ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ టిక్కెట్ ఇచ్చే దమ్ము బీఆర్ఎస్కి కానీ కాంగ్రెస్కి కానీ ఒక బీసీకి టికెట్ ఇచ్చే దమ్ము ఉన్నదా? అది చెయ్యే. ఎందుకనంటే అక్కడ ఆల్రెడీ అన్నో పార్టీలో ప్రజా అధికార పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమ్ముని తీసుకొచ్చి కాంగ్రెస్లో చేర్చుకుంటారు. ఖమ్మంలో ఆల్రెడీ అక్కడ పూర్తిగా అంటే పూర్తిగా అలా ప్రభుత్వాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. ఎటు చూసినా ఖమ్మం మొత్తం కూడా ఈసారి ఒక రకంగా చెప్పాలంటే శాసిస్తున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ అనేది తెలంగాణ రాష్ట్రాన్ని శాసిస్తున్నట్టుగా వాళ్ళ నాయకత్వం వాళ్ళన్నీ కూడా అట్లనే ఉన్నాయి. అది సరిపోదన్నట్టుగా కుటుంబీకులకి, నా బామ్మర్దికి, బావకి, పిలగానికి, మా ముని మనవడికి, ముని మనవడి మనవడికి ఇక మీరే ఉంటే మరి కొత్తగా రాజకీయాలకు వచ్చేది ఎప్పుడు? ఎవడన్నా వాడు ప్రయత్నం చేస్తే వాడు వెనక్కి లాగే ప్రయత్నం. మూకుమ్మడిగా అన్ని పార్టీలు కలిసి బీసీలను అణిచివేస్తున్నాయి. ఇండైరెక్ట్గా వీళ్ళు ఏం చేస్తారు, ఏదైనా ఓడిపోయిన చోట బీసీని పట్టుకొచ్చి పారేసి కావాలని ఓడగొట్టి బీసీలకు ఇస్తే ఓడిపోతారు. ఎవరు ఓడిపోతారా బీసీలకు ఇస్తే? చెప్పింది ఎవరు బీసీలకు ఇస్తే ఓడిపోతారని?
బీసీలకు ఇస్తే ఓడిపోతారని చెప్పింది ఎవరు? ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయ పార్టీలు ఏవైనా కూడా ఒక చాప కింద నీరు లెక్క బీసీ ఉద్యమం కొనసాగుతుంది. తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటున్నా అంటే ఎక్కడ చూసినా ఇదే అణచివేత. ఒక ఉద్యోగ అవకాశాలు బీసీలకు సంబంధించి అన్యాయమే, రాజకీయంగా బీసీలకు అన్యాయమే, ఆర్థిక పరంగా బీసీలకు అన్యాయమే, మాకు రావాల్సిన హక్కుల విషయంలో బీసీలకు అన్యాయమే. ఏం ఉపయోగం జరుగుతుందో? రిజర్వేషన్ లేదు, ఓ పాడు లేదు, మన్ను లేదు, ఏం లేదు. ఆఖరికి వస్తే మీకు జెండాలు కట్టి జెండాలు మోసి జిందాబాద్లు కొట్టాలనా? ఈ రకంగా చెప్పుకుంటూ, నేను కొత్త ఏం కాదు, చాలామంది చెప్పుకుంటూ వచ్చి ఈ రకంగా చెప్పుకుంటూ, కానీ ఎవ్వరి ఉద్యమం ఫలించలేదు. ఇది చాప కింద నీరులాగా సాగుతుంది, గుర్తుపెట్టుకోవాలి ఒక్కొక్కరు. గతంలో ఏనాడు కూడా ఏ మీడియాలో కానీ ఎక్కడ కానీ బీసీలను ఒక నినాదం ఎత్తలే. పెద్ద ఎత్తున ప్రజలు అనేది రోడ్లు ఎక్కలే బీసీల కోసం అని. కానీ మొట్టమొదటిసారిగా బీసీలను ఉద్యమంతో రోడ్డు ఎక్కుతున్నారంటే తస్మాత్ జాగ్రత్త. రాజకీయ పార్టీలు అన్నింటికి, అధికార కాంగ్రెస్కో ప్రతిపక్ష బీఆర్ఎస్కో కాదు, రాజకీయ పార్టీలు అన్నింటికి తస్మాత్ జాగ్రత్త. మీరు రాజకీయ పార్టీలు అని చెప్పి ప్రజలు అనేది మరిచివేస్తారు. మీ కుల సంఘాలు మొత్తం అవన్నీ కూడా, అవన్నీ కుల సంఘాలు. నల్గొండలో చూస్తే ఎటు చూసినా ఇప్పుడు మళ్ళీ అక్కడ నల్గొండ ఎమ్మెల్యే ఎంపీగా కూడా మళ్ళీ రెడ్డియే, భువనగిరి ఎంపీగా మళ్ళీ రెడ్డియే. వాళ్ళు ప్రతిపాదించేటువంటి పేర్లు అంటే లోపల లోపల వాళ్ళు విశ్లేషించేటువంటి వార్తలు. ఖమ్మంలో మళ్ళీ రెడ్డియే, రెడ్డియో ఖమ్మనో ఇంకెవరు రాబోతున్నారు. ఇదేనా మీ పనితీరు? ఇదే రాజకీయ పార్టీలకు సంబంధించిన అంశాలు. తస్మాత్ జాగ్రత్త. ఇది చాలా లోతుగా మీరు అధ్యయనం చేసి దీనికి సంబంధించి ఎట్లా న్యాయం చేస్తే బాగుంటుంది. బీసీల ఉద్యమం ఇంత పెద్ద ఎత్తున కొనసాగుతున్న వాళ్ళకి న్యాయం చేస్తే కాంగ్రెస్ పార్టీని తలకెత్తుకొని ప్రజలు ముందుకెళ్తారు. ఒకవేళ కనుక మీరు గాలి లెక్కనే పని చేస్తే వాళ్ళకు మీకు తేడా ఏముండదు, ఏం కాదు. ఇంకో ముచ్చట, కులగణనకు తీర్మానం చేస్తాను. తీర్మానం ఏడే చేస్తారే? గ్రామ పంచాయతీలో కొన్ని నిధులు వచ్చినాయంటే వార్డు మెంబర్లు, ఇద్దరు సర్పంచ్లు, పెద్ద మనుషులు కలిసి ఊరంతా కలిసి తీర్మానం చేసినట్టుగా ఓ దాన్ని ఖర్చు పెడుతున్నామని తీర్మానం చేస్తారు. గా తీర్మానం మాకెందుకు? చట్టబద్ధత కల్పించండి. కులగణనకు చట్టబద్ధత తీసుకొస్తే ఏమవుతుందంటే, ఇగో ఇప్పుడు మేము కులగణన చేస్తున్నాం, ఇగో మళ్ళీ ఇన్ని సంవత్సరాలు కులగణన చేస్తాం, ఆ కులాల రిజర్వేషన్ ప్రకారంగా జనాభా పెరిగిన కొద్ది వాళ్ళకు రిజర్వేషన్ పెంచుతాం, లేకపోతే ఇంత రిజర్వేషన్ ఇస్తాం పక్కాగా అని చెప్పి చెప్పుర్రి. తీర్మానం చేస్తాం, కులగణన చేపడతాం, వచ్చిన నివేదికను బట్టి రిజర్వేషన్ ఇస్తాం. ఎవరికి కావాలి రిజర్వేషన్లు? స్థానిక సంస్థలు ఉన్నటువంటి 38% రిజర్వేషన్నే 18%గా కుదించి ఆగం పట్టించే ప్రయత్నం చేశారు. 34% రిజర్వేషన్ని 18%గా కుదించి ఆగం పట్టించే ప్రయత్నం చేశారు. ఆఖరికి వస్తే ఏమైపోయిందంటే మాకు ఇంప్లిమెంటేషన్ చూస్తే 12-13% కూడా లేదు గ్రౌండ్ లెవెల్లో. ఓ గ్రామ పంచాయతీ పరిధిలో సర్పంచ్గా పోటీ చేద్దామన్నా అవకాశం లేదు, ఏడా అవకాశం లేదు. ఉన్నదంతా ఈ సోకాల్డ్ సెగ్మెంట్ పాలనే తప్ప ఏం లేదు. అటుపైన నేనే ఉంటా, ఇటుపైన నేనే ఉంటా. ఈ సిద్ధాంతాన్ని తస్మాత్ జాగ్రత్త, మార్చుకుంటే మంచిది ఏ రాజకీయ పార్టీ అయినా కూడా. ఇగో నిన్న దాకా బీఆర్ఎస్ పార్టీలో వికారాబాద్ జెడ్పీ చైర్మన్ కొనసాగిన సునీత మహేందర్ రెడ్డి ఇప్పుడు చేవెళ్ళ పార్లమెంట్ అని వెంటనే అల్లవేన నేనే ఉన్నది. వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీలో ఆవిడే ఉన్నది. వాళ్ళ భర్త ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మంత్రిగా కొనసాగిండు. ఇగో మళ్ళీ ఇప్పుడు నేను చేవెళ్ళకు వస్తున్నా అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ కేవలం సునీత మహేందర్ రెడ్డి మీద వ్యతిరేకత అని కాదు నేను చెప్పేది, చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అండ్లవైన వీళ్ళే, ఇండ్లపైన వీళ్ళే. ఈ సిద్ధాంతాన్ని పార్టీలు ఎంకరేజ్ చేయకుండా ఉండాల్సిన అవసరం ఉంటుంది. బీసీలకు న్యాయం చేయాలి. ఎందుకు వాళ్ళు బీసీలకు సీట్లు లేవా, బీసీలకు టికెట్లు లేవా, బీసీలకు ఇవ్వద్దా? వీళ్ళకి ఎక్కడైనా స్వేచ్ఛ ఉంటుందా పోవడానికి? ఓ రాజకీయ పార్టీలో బీసీ ఏమన్నా వేరే పార్టీ కోసమో ఇతర పార్టీ నాయకుడితో మాట్లాడితే నానా రాద్ధాంతం చేసి పార్టీని సస్పెండ్ చేసి ఆగమాగం చేసి ఆయన తిరిగి తీసుకునే ప్రయత్నం చేయరు. పార్టీ కోసం కష్టపడ్డ నిజమైన నికార్సైనటువంటి కార్యకర్తకైతే. అదే ఈ సోకాల్డ్ సెగ్మెంట్కి సంబంధించిన సామాజిక వర్గాలు చూస్తే వాళ్ళకేమో యథేచ్ఛగా ఏడబడతాడు తిరగవచ్చా? అండపైన వాళ్ళే ఇన్నపైన వాళ్ళే ఉంటారా?